హరి ఓం. వీక్షకులారా, ఇప్పుడు మళ్ళీ రైతు కుటుంబాల సామూహిక ఆత్మహత్యలు. కుటుంబం కుటుంబం ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే వాళ్ళకి విషం ఇచ్చో ఊరేసో వాళ్ళని చంపి తదుపరి తల్లిదండ్రులు చచ్చిపోవడం సమాజపు ఫెయిల్యూర్కి ఇది పరాకాష్ట అండి. ఏ ప్రభుత్వాలు ఉండని ఈ స్థితికి రైతు వెళ్ళాడంటే, అన్నదాత ఆ స్థితికి వెళ్ళాడంటే భవిష్యత్తు తరాలు అన్నం లేక అల్లాడి చస్తాయి. దానికి ఎవరెవరు బాధ్యులో వాళ్ళందరికీ నరక ప్రాప్తే కాదు, కొన్ని జన్మలు పురుగు జన్మలు ఎత్తుతారు. ఈశ్వర, ఈ స్పృహ కలిగి ఉండాలి పాలకులైనా అధికారులైనా. ఎందుకంటే అదెంత బాధాకరమో నాకు తెలుసండి. పివిజీ నాకు శిక్షణ ఇస్తున్నప్పుడు గర్భంతో ఉండి 7 నెలల గర్భంతో నేను నా భర్త కొండ కొసకి వెళ్ళాం శ్రీశైలంలో ఒకరోజు రాత్రి. అక్కడి నుంచి.